అని నేను మల్లన్న సాక్షిగా సాయంత్రం పూట చెప్తున్నా. ఇవన్నీ తీసుకొచ్చిన ఘనత దాసరి మనోహర్ రెడ్డిది. కనుక సవాలేస్తున్నా, మా దాసరి మనోహర్ రెడ్డి పని చేయలే, రోడ్డు చేయలే అంటే రోడ్డు చేయకపోవడానికి కారణం యో ఇది. కరోనా చేయబట్టి 3 సంవత్సరాలు పైసల ఇబ్బంది ఉండి, మన ప్రభుత్వమే కాదు అన్ని రాష్ట్రాలకు కూడా ఇబ్బంది ఉండే, దేశాలకు ఇబ్బంది ఉండే, ప్రపంచంలోనే పైసల గురించి ఇబ్బంది ఉండే. అట్లాంటి తరుణంలో ఆయన ముఖ్యమంత్రి గారికి సన్నిహితుడు ఉన్నాడు కాబట్టి ఈరోజు ఇది చేసిండు. ఇంకా అన్నిటికంటే పెద్ద విషయం చెప్తా, ఎందుకంటే మన జూలపల్లి మండలంలో చెప్పవలసిన అవసరం ఉందని చెప్తా. మొన్న దీంట్లోకి చాలా మంది మన పెద్దపల్లి మీటింగ్ వచ్చి రాలేదా? వచ్చిరా పెద్దపల్లి మీటింగ్? వచ్చిన వాళ్ళు చేయలేవారు. మన ముఖ్యమంత్రి మీటింగ్ వచ్చిరా? ముఖ్యమంత్రి మీటింగ్ ముఖ్యమంత్రి ఏమన్నాడా? పెద్దపల్లి జిల్లా ఏర్పడడానికి కారణం దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా ఏర్పడ్డదంటే దాసరి మనోహర్ రెడ్డి చేయబట్టే పెద్దపల్లి జిల్లా ఏర్పడ్డదని చెప్పిండు. అది వాస్తవం, అది వాస్తవం. ఈరోజు పెద్దపల్లి జిల్లా ఏర్పడ్డదంటే ఆ జిల్లా అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందంటే చిన్న మండలాలు అయినాయి, చిన్న గ్రామ పంచాయతీలు అయినాయి. ఈరోజు మనం ఇంతకుముందు జూలపల్లినే కోనరావుపేట ఆమ్లెట్ ఉండే, సపరేట్ గ్రామ పంచాయతీ అయింది. వడకాపూర్లో బాలరాజుపల్లి, కీచులాడపల్లి ఉండే, సపరేట్ గ్రామ పంచాయతీలు అయినాయి. తెలుగుంటల మన చీమలపేట ఉండే, అది సపరేట్ గ్రామ పంచాయతీ అయినాయి. ఎందుకని ఇవన్నీ అక్కడ మన జూలపల్లి మండలంలో ప్రజలు ఎక్కడోళ్ళు అక్కడ సుఖ సంతోషాలతో బతకాలని ఉద్దేశంతో మన గౌరవ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి గారు చేయించారు. కనుక దయచేసి అక్కలారా చెల్లరా, ప్రతి ఒక్కరు వచ్చి చెవుల ఊదేది ఒక్కటే, ప్రతి ఒక్కటి చెవుల ఊదేది ఒక్కటే. వేరే పార్టీలు వచ్చి ఇంకా డబుల్ రోడ్ అయిందా అన్నప్పుడు చెప్పుర్రి, నా కొడుకులారా, 51 ఏళ్ళ ఏ అభివృద్ధి చేయలే, మరి ఇది చేసిర్రు కదా, మరి ఇన్ని చేసిర్రు కదా. నా అక్కలకు చెల్లెళ్ళకు సంబంధించిన పెన్షన్లు తీసుకోండి. 200 ఉన్న పెన్షను వాళ్ళు అవి ఏడు దగ్గర మా గౌరవ ఎమ్మెల్యే గారు డీటెయిల్గా చెప్తారు అవన్నీ గురించి. కానీ నేను ఒక్కటి మాత్రం చెప్తున్నా, చెవులు కొరుగేటోళ్ళు, భుజాలు నలిపేటోళ్ళు, అన్నా అని అలుముకునేటోళ్ళు ఈ ఎన్నికల నెల రోజులు మాత్రమే, నెల కూడా రారు, 15 రోజులు మాత్రమే. కానీ 5 సంవత్సరాలు కాదు, గత 18 సంవత్సరాలుగా మీ ఇంట్లో ఒక బిడ్డగా, మీ ఇంట్లో ఒక అన్నగా, మీ ఇంట్లో ఒక తమ్మునిగా నేనున్నా. నాకు పెద్దన్నగా మా ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఉన్నారు. చస్తే వచ్చినాం, పెళ్ళిళ్ళైతే వచ్చినాం, మీరు కష్టాలు ఉంటే వచ్చినాం, హాస్పిటల్ ఉంటే వచ్చినాం, మీకు ఏ ఆపద ఉంటే వచ్చినాం, దేనికంటే దానికి వచ్చినాం. అదే విధంగా నేనుంటా, మా ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి గారు మీ ఎన్నుకుంటారు. మీ ఇంట్లో కుటుంబ సభ్యునిగా ఈరోజు దాసరి మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే అయితే ఆయన ఎమ్మెల్యే అయినట్టు కాదు, ఆయన మీ అన్న అయినట్టు, మీ బాపు అయినట్టు, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడైనట్టు ఆ విధంగా ఉంటుంది ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి అయితే. ఒక్కటే దాసరి మనోహర్ రెడ్డికి రాంది ఏంటిదంటే భుజాలు పునుగుడు, అన్న అంటే ఉట్టిగానే నమస్తే పెట్టుడు, ఇగిలిచ్చుడు తప్ప మొత్తం వస్తాయి. దాసరి మనోహర్ రెడ్డి పని వచ్చు, తెలివి ఉన్నది, విద్యావంతుడు, విజనర్, ముందు భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పగలుగుతాడు. ముఖ్యమంత్రి మంత్రులతో సాన్నిధ్యంతో ఇన్ని అభివృద్ధి పనులు చేసిర్రు. ఇంతమంది ఉన్నారు కాబట్టి ఇంత నేను చెప్పడానికి కారణం, దయచేసి మీ అందరికీ, అన్నలకు, తమ్ముళ్లకు, ముస్లిం సోదరులకు, క్రిస్టియన్ సోదరులకు, నన్ను దళిత బిడ్డలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇగో నేను దండం పెట్టినాను కోరి, కడుపులో తల పెట్టినాను, శిరస్సు వంచి మీ అందరికీ నమస్కరిస్తున్నా. ఈసారి గుత్తుడు గుత్తుడే, దాసరి మనోహర్ రెడ్డి గెలుసుడే. అనేటోళ్ళు ఒక్కసారి నాతో అనండి. నా ఒక్కసారి నాను. పోయినసారి దాసరి మనోహర్ రెడ్డి గారికి మన మీద ప్రేమ ఏంటి చెప్పన్నా? పోయినసారి మనం 3000 మెజార్టీ ఇచ్చినాం. ఇప్పుడు మనం మూడంతల మెజార్టీ, 10,000 మెజార్టీ జూలపల్లి మండలం నుంచి ఇచ్చేటోళ్ళు చేయిలు కాబట్టి నాతో చెప్పాలి. జై తెలంగాణ! అందరూ అనాలి. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇక నేను ఇంత ఆవేశం.